హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కలసి మెలసి తిరుగుదా, కలసి మెలసి పెరుగుదా, కలసి మెలసి కలిమి చలిమి బలము గుణము పెంచుదా, కలసి మెలసి తిరుగుదా, కలసి మెలసి పెరుగుదా, కలసి మెలసి కలిమి చలిమి బలము గుణము పెంచుదా. ఆ ఓ కలసి మెలసి తెలుసుకున్న తెలివిని వెలిగించుదా, కలసి కలిమి తోడ చెలిమిగ భావించుదా. ఆ ఓ కలసి మెలసి తెలుసుకున్న తెలివిని వెలిగించుదా, కలసి మెలసి కలిమి తోడ చెలిమిగ భావించుదా. ఓ ఆ శాంతి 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 అని శాంతి పూజ చేయుదా, ఓం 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 మనుచు ఓంకారము పాడుదా. శాంతి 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 అని శాంతి పూజ చేయుదా, ఓం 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 మనుచు ఓంకారము పాడుదా. ఓ ఆ ఓ ఆ.
భావము: ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శ్లోకమునకు అర్థము స్వామి తెలుపుతున్నారు. ప్రపంచంతో మనకి ఉన్న సంబంధం ఒక్కటే, గురువు శిష్యుల సంబంధం. నేను శిష్యుడిని అయితే ప్రపంచమంతా గురువు. గురు శిష్యులం ఇద్దరం కలిసి ఉద్ధరింపబడదాం. కలిసి తమస్సు నుంచి తేజస్సుకు బుద్ధిని మరలిద్దాము. ఓంకార మంత్రార్థం కలిసి అర్థం చేసుకుందాం, శాంతి పొందుదాం అని చెబుతున్నారు.
చూడగా మానవునికి ప్రపంచం తానెవరో తెలిపే అద్దం. ప్రపంచమనే గురువుతో సమన్వయంగా సామరస్యంగా ఉండి తనను తాను సరిచేసుకొని తేజస్వరూపం దర్శించుకోవడమనే ధ్యేయాన్ని సాధించాలి అని చెబుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.